మిత్రులారా, పల్లెలలో పోదాం, ముఖ్యంగా తాండాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తాండాలలో ఏం జరుగుతుంది, తాండా ప్రజల మనోభావాలు ఏంది, ఆ లంబాడి హక్కుల రాష్ట్ర అధ్యక్షులు మన రామన్ననుడు. రామన్న నమస్తే.
నమస్తే నమస్తే అన్న.
అన్నా ఎలా ఉన్నారు?
బాగున్నామన్నా, బాగున్నామన్నా.
అన్నా.
ఇప్పుడు తండాలలో గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అంతా ఆ వేడిలలో గ్రామాలన్నీ అటు సర్పంచ్ కావాలి, వార్డు మెంబర్లు కావాలని పోటాపోటీగా నడుస్తూ ఉన్నది.
అనే. అన్న అన్నా. అన్న అన్న. అన్న ఇప్పుడు
మా తండాలు కూడా ఈ రోజు కేసీఆర్ పుణ్యమా అని తండాలను ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఈ రోజు మా తండాలో ఏ పార్టీ వాళ్ళైనా మా వాళ్ళు సర్పంచులు అవుతారంటే అది కేసీఆర్ సార్ పుణ్యం. ఎందుకంటే లంబాడి హక్కుల పోరాట సమితి ఒక 20-25 సంవత్సరాలుగా మా తండాలో మా రాజ్యం కావాలి, మా తండాలను ప్రత్యేక గ్రామాల నుండి విడదీసి ప్రత్యేక గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మా తండాలకు గ్రామాలతో కలిసి ఉండడం వల్ల మా తండాలు అభివృద్ధి చెందడం లేదు. మా తండాలను గ్రామ పంచాయతీలుగా చేస్తేనే మా తండాలకు రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తాగునీటి వ్యవస్థ కానీ, ఆరోగ్య పరిస్థితి ఇక్కడ నుండి వేరే ప్రాంతాలకు ఆ దవాఖానకు పోవడానికి గిడంగా మాకు సరైన వసతులు లేవు, మా తండాలలో బడులు లేవు. కాబట్టి మా తండాలను గ్రామ పంచాయతీ ఏర్పాటు చేస్తే ఈ అన్ని వసతులు వస్తాయి.